కూకట్పల్లిలోని శైలజ అనే మహిళ అనారోగ్యంతో మరణించింది. ఆమె చనిపోయి 4 రోజులైనా కుటుంబ సభ్యులు ఆమె మృతదేహాన్ని ఇంట్లోనే ఉంచుకొని ఏసుక్రీస్తు ప్రార్థనలు చేస్తున్నారు. యేసు ప్రార్థనల మాటేమో కానీ మృతదేహం నుండి వస్తున్న దుర్వాసన తట్టుకోలేక ఇదేం పని నాయనా అని అపార్ట్మెంట్ వాసులు అడిగితే ఆమె శరీరం నుంచి వెళ్ళిన ఆత్మ తిరిగి వచ్చేదాకా ఇంతే అని సమాధానం ఇచ్చారు. ఆ మృతదేహాన్ని ఉంచడానికి ఒక ఫ్రీజర్ కూడా తీసుకొచ్చారు. దీంతో భయపడిన చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చిన సమాచారంతో అక్కడికి చేరుకున్న పోలీసులకు కూడా ఆ కుటుంబం చుక్కలు చూపించింది. వాళ్ళు ఉంటున్న అపార్ట్మెంట్కు చేరుకున్న పోలీసులు తలుపులు తీయమని ఎంత బ్రతిమలాడినా ఆ కుటుంబం తలుపులు తీయలేదు. తలుపులు తీయకపోతే జీహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి మృతదేహాన్ని తీసుకెళ్తారని కాస్త గట్టిగా చెప్పడంతో తలుపులు తీశారు. ఫ్రీజర్లో ఉన్న ఆ మహిళ మృతదేహం పూర్తిగా బిగుసుకుపోయిన స్థితిలో ఉంది. అసలు ఆమె ఎలా చనిపోయిందో తెలిస్తే మరింత షాక్ అవుతారు. అనారోగ్య కారణంగా శైలజ కూకట్పల్లి రామ్దేవ్ హాస్పిటల్కు వెళ్ళింది. రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి. సాధారణంగా రక్తం కోసం రోగి బంధువులు రక్తదాతలకు, బ్లడ్ డొనేషన్ సంస్థలకు కాల్ చేసి రిక్వెస్ట్ చేయడం చూస్తుంటాము. కానీ ఇక్కడ మాత్రం రోగికి కావాల్సిన గ్రూప్ రక్తం దొరికినా ఆమె కుటుంబం ఎక్కించడానికి ఒప్పుకోలేదు. కారణం ఏంటంటే ఆ రక్తం పరిశుద్ధమైనది కాదట. పరిశుద్ధమైన వ్యక్తుల రక్తం మాత్రమే ఎక్కించాలని రోగి కుటుంబ సభ్యులు భీష్మించుకొని కూర్చున్నారు. దాని అర్థం కేవలం క్రైస్తవుల రక్తమే కావాలని. దీంతో కాలయాపన జరిగి ఆమె మరణించింది. రోజు రోజుకు మితిమీరుతున్న మత పిచ్చికి, మూఢనమ్మకాలకు పరాకాష్ట ఈ ఘటన. మతం కారణంగా అన్యాయంగా ఓ నిండు జీవితం బలైంది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.